Naidupeta MB News. నాయుడుపేటలో అంగరంగ వైభవంగా గురు పౌర్ణమి వేడుకలు నగర ఉత్సవం నిర్వహించిన కోటూరు సాయిరాం ప్రసాద్, శ్రీమతి తులసి. భక్తులతో కిక్కిరించిన బ్రాహ్మణ వీధిలో ఉన్న సాయిబాబా మందిరం. బారులు తీరి దర్శించుకున్న భక్తజనం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బ్రాహ్మణ వీధిలో శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు గత నాలుగు రోజుల నుండి నలభై ఆరవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. కాగా నేడు ఆదివారం గురు పౌర్ణమి నాడు సాయిబాబా మందిరంను అత్యంత వైభవంగా తీర్చిదిద్దడం జరిగింది. ఉదయం నాలుగు గంటల నుండి పాలాభిషేకాలు మరియు ఎనిమిది గంటలకు అర్చనలు, తొమ్మిది గంటలకు సహస్రనామాలు, మహిళల ప్రత్యేక పూజలు, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీ షిరిడి సాయిబాబా నగర ఉత్సవం నిర్వహించడం జరిగింది. నాయుడుపేట పుర ప్రజలు బాబా యొక్క కృపా కటాక్షములను అందుకోవడం జరిగింది. నాయుడుపేట పుర వీధులన్నీ భక్తజనంతో కిక్కిరిచాయి. అత్యంత వైభవంగా నిర్వహించిన ఈ ఉత్సవాలను కోటూరు సాయిరాం ప్రసాద్ మరియు శ్రీమతి తులసి గారు నాయుడుపేట ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఆలయ ధర్మకర్త శ్రీ కోటూరు సాయిరాం ప్రసాద్ గారు మాట్లాడుతూ ఈ నలభై ఆరో వార్షికోత్సవ ఉత్సవాలు మరియు గురు పౌర్ణమి వేడుకలను నాయుడుపేట పట్టణ ప్రజలు ఆదరణతో వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా నిర్వహించినందుకు నాయుడుపేట పట్టణ పుర ప్రజలకు ఎల్లవేళలా బాబా కృపా కటాక్షములు కలుగుతాయని, రాబోయే కాలంలో బాబా ఉత్సవాలు ఇంకా ఘనంగా నిర్వహిస్తామని సాయిరాం ప్రసాద్ గారు మరియు తులసి గారు అన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో నాయుడుపేట పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉంది. మధ్యాహ్నం అన్నదానం చాలా గొప్పగా జరిగినది. ఇప్పుడు బాబావారి నగరోత్సవం జరుగుతున్నది. మరి సాంస్కృతిక కార్యక్రమం జరిగినవి. భక్తులందరూ ఇచ్చేసి బాబావారి కృపా కటాక్షములు పొందినారని మేము ఎంతో ఆనందపడుతున్నాము. ఓం సాయిరాం. కొత్త స్థలము మా ఆస్తులు కొంతవరకు మేము వినియోగించుకొని భక్తుల విరాళాలతో అతి సుందరమైన ఈ మందిరాన్ని నిర్మించినాము. ఇందులో ఉన్న గొప్పతనం ఏంటంటే షిరిడీలో బాబా విగ్రహం నిర్మించిన ఆ విగ్రహ ఆ శిల్పుల ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన మనవాళ్ళు మా మన విగ్రహాన్ని చెక్కారు. ఇది ఒక్క మన నాయుడుపేట ఈ బ్రాహ్మణ వీధి సాయిబాబా మందిరంకే అదృష్టం దక్కింది. అందువల్ల మన బాబావారు అంత సుందరముగా ఎంతో కళగా ఉండేందుకు ఆ శిల్పులు ఎంతో దోహదపడ్డారు. మా తల్లిదండ్రుల భక్తిభావం వల్లనే ఈ విగ్రహం ఇంత అందంగా తయారైంది. తర్వాత ఈ గురు పౌర్ణమి వేడుకలో ఇది నలభై ఆరో వార్షికోత్సవం. ఈ కార్యక్రమం నాలుగు రోజుల నుంచి అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఇందులో భాగంగా ఈరోజు ఆఖరు గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు గురు పౌర్ణమి.